నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ముస్కాన్ పకడ్బందీ, రామాలయంకు విరాళము, మిత్రుని పుట్టినరోజున మహత్కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
బాల కార్మికుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. నిన్నటి నుంచి ఈ నెల 31 వరకు నిర్వహిస్తున్న ఆపరేషన్ ముస్కాన్ 10 నిర్వహణ గురించి రామగుండం పోలీస్ కమిషనర్ అధ్యక్షతన పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల ఆపరేషన్ ముస్కాన్ 10 టీం పోలీస్ అధికారులు, సిబ్బంది, Child Welfare Committee, Labour Department, Education Department, Child Protection Department, Health Department, వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో సిపి కార్యాలయంలో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ, గతంలో నమోదైన కేసుల డేటా ఆధారంగా పిల్లల బాల కార్మికులుగా పనిచేస్తున్న హాట్స్పాట్స్పై నిఘా ఉంచాలని, గతంలో రెస్క్యూ చేసిన పిల్లల యొక్క పరిస్థితి గురించి అడిగి తెలుసుకోవాలని, స్కూల్ డ్రాప్ అవుట్ పిల్లలను గుర్తించి వారికి మరల స్కూల్లో చేర్పించాలని, దాడులు నిర్వహించాలని సూచించారు. వివిధ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కలిసి సమిష్టిగా ఆపరేషన్ ముస్కాన్ 10 నిర్వహించి బాల కార్మికులు లేకుండా కట్టుదిట్టంగా విధులు నిర్వహించాలని సిపి సూచించారు. ఈ సమావేశంలో Additional DCP Admin Raju, Special Branch ACP Raghavendra Rao, CCS ACP Venkataswamy, Child Welfare Committee Chairman Peddapalli Sridhar, Child Welfare Committee Mancherial Chairman Waheed, Mancherial DWO Chinnaiah, Mancherial DMHO Vineetha, Peddapalli Deputy DMHO పెద్ద కృపారాణి, ఇతర డిపార్ట్మెంట్ అధికారులు, ఆపరేషన్ ముస్కాన్ టీం, పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
People are indulging in the PS crime, and they are mostly they are attempting against the child children.
So restriction is something else. And at the same time, in the society,
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
గోదావరిఖని కార్మిక క్షేత్రంలో స్నేహంలో సేవా సంకల్పం విరాజిల్లింది. స్థానిక bullion merchant association secretary Pallerla Srinivas పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా శ్రీనివాస్ ఆత్మీయ మిత్రులు గుగ్గిళ్ళ రవీంద్రాచారి, తంగెళ్లపల్లి రాజేందర్ పుణ్య కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని స్వతంత్ర చౌక్లోని అంగన్వాడీ బడిలోని పిల్లలకు పాకెట్ మనీని అందించారు. వీరి సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమానికి బడి బాధ్యులు షాహీన్ అధ్యక్షత వహించారు.
ప్రముఖ వ్యాపారి పల్లెర్ల శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా అశోక్ నగర్లోని అంగన్వాడీ స్కూల్లో పాకెట్ మనీ అందించడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖంగా ఉండాలని మేమందరం వ్యాపారస్తులంతా కోరుకుంటున్నాం. ఈ పిల్లలకు ఆశీస్సులు అందజేస్తున్నాం మా తరఫున మరియు మా శ్రీనివాస్ గారి తరఫున. మంచి చదువులు చదువుకొని వీళ్ళు మంచి ఉన్నత స్థానానికి రావాలి అని కోరుకుంటున్నాం. Thank you.
అమెరికాలో ఉంటున్న ఆ భారతీయ కుటుంబం ఆధ్యాత్మికతను, దాతృత్వాన్ని ఆవిష్కరించారు. స్ఫూర్తిదాతలుగా నిలిచారు. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో రామాలయం రాజగోపురం, శివాలయం రాజగోపురముల నిర్మాణానికి గాను అమెరికాలో ఉద్యోగంలో స్థిరపడి ఉన్న కుక్కలగూడు వాస్తవ్యులు ఎన్ఆర్ఐ పోతరాజుల రాధాకిషన్, ఆయన సతీమణి అంబికాదేవి, కుమారుడు చక్రధర్ 10 లక్షల రూపాయల చెక్కును ఆలయ ఈవో ముద్దసాని శంకరయ్య, ముఖ్య అర్చకులు మధుసూదనాచార్యులు, అర్చకులు శశిధరాచార్యులు, చంద్రశేఖర్ శర్మలకు అందించారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.